T20 world cup కోసం అన్ని దేశాలు తమ జట్లను ప్రకటించాయి. ఇందులో ఇండియా తర్వాత మనమంతా ఈగర్గా వెయిట్ చేస్తున్న టీం ఆస్ట్రేలియా. వరుసగా వరల్డ్ కప్లు కొడుతున్న ఆస్ట్రేలియా జట్టు ఈసారి ఎలా ఉండనున్నది అన్నది ఇంట్రెస్టింగ్గా మారింది. అందుకు తగ్గట్లుగానే ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డు అదిరే జట్టును ప్రకటించింది. మిచెల్ మార్ష్ కెప్టెన్సీలో 15 మందితో కూడిన జట్టును ప్రకటించింది. దీనిని ఎవరు ప్రకటించారో తెలిస్తే కూడా మీరు షాక్ అవుతారు. 2007లో రికీ పాంటింగ్ కెప్టెన్సీలో వరల్డ్ కప్ సాధించిన జట్టు ఇప్పుడు 2024కు సంబంధించి వరల్డ్ కప్ టీంను అనౌన్స్ చేసింది. Ricky Ponting, Matthew Hayden, Michael Clarke, గిల్క్రిస్ట్లతో పాటు చనిపోయిన ఆండ్రూ సైమన్స్ స్థానంలో ఆయన పిల్లలు అనౌన్స్ చేశారు. ఇక టీం విషయానికి వస్తే బ్యాటర్స్లో David Warner, Travis Head, Tim David. Allrounders లిస్ట్లో Mitchell Marsh, Maxwell, Stoinis, Cameron Green. Wicket కీపింగ్లో Matthew Wade, Josh Inglis. బౌలర్ల విషయానికి వస్తే Nathan Ellis, Mitchell Starc, Pat Cummins, Hazlewood, Adam జంపాలు ఉన్నారు. ఇదిలా ఉంటే ఈ ఆస్ట్రేలియన్ జట్టులో ఉన్న ఆటగాళ్ళంతా ఐపీఎల్లో అదరగొడుతుండడం విశేషం. ట్రావిస్ హెడ్ పిచ్చ ఫామ్లో ఉన్నాడు. ఎస్ఆర్హెచ్ తరపున సెంచరీ, హాఫ్ సెంచరీలతో రాణిస్తున్నాడు. ఇక స్టోయినిస్ అయితే దిమ్మ తిరిగే ఫామ్లో ఉన్నాడు. చెన్నైపై సూపర్ సెంచరీ, ముంబైపై హాఫ్ సెంచరీలతో పాటు బౌలింగ్లోనూ వికెట్ తీస్తూ ఎల్ఎస్జీకి వెన్నెముకగా మారాడు. ఇకపోతే Cameron Green, Maxwell, Tim David, Pat Cummins, Mitchell Starc, David Warner ఇలా ఆస్ట్రేలియన్ టీం అంతా ఐపీఎల్లో మంచి ప్రాక్టీస్ అందుకుంటుంది. నిన్న మొన్నటి వరకు ఐపీఎల్లో విరాడుతుంటే విజిల్స్ కొట్టిన ఫ్యాన్స్ ఇప్పుడు కూడా అదే రేంజ్లో సపోర్ట్ చేస్తారా అన్నది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. చూస్తుంటే ఇది ఐపీఎల్లా లేదబ్బా, ఆస్ట్రేలియన్ ప్లేయర్స్కి ప్రాక్టీస్ లీగ్లా మారిందంటూ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఓవరాల్గా చూసారు కదా, ఆస్ట్రేలియన్ వరల్డ్ కప్ టీంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.